సో నిన్న టెస్ట్ రాసిన వాళ్ళు బాగా పర్ఫామ్ చేశారు ఫ్రెండ్స్. మ్యాక్సిమము బైక్ బై వచ్చాయి. లీస్ట్ మార్క్స్ వచ్చేసి 11. 21 గాను 11 వచ్చిన వాళ్ళు ఉన్నారు, 21కి 21 వచ్చిన వాళ్ళు ఉన్నారు. అండ్ టెస్ట్ ఆఫ్లైన్ టెస్ట్ చాలామంది రాయట్లేదు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఒకసారి విని మిమ్మల్ని మీరు పరీక్షించుకోవడానికి ఇది రైట్ వేదిక. యాక్చువల్గా ఆన్లైన్ కోర్స్కి ఆఫ్లైన్ కోర్స్కి ఉన్నటువంటి మెయిన్ డిఫరెన్స్ వచ్చి ఈ ఆఫ్లైన్ టెస్ట్లే. ఆఫ్లైన్ టెస్ట్లు కంపల్సరీ అటెంప్ట్ చేయండి. కొంతమంది అసలు టెస్ట్ అంటేనే అసలు కనిపించకుండా పోతున్నారు. దయచేసి టెస్టులు రాయటం అనేది అలవాటు చేసుకోవాలి. అది ఎంతైనా పర్ఫామ్ చేయండి, ఏం ప్రాబ్లం ఉండదు. మ్యాక్సిమం మార్క్స్ వచ్చినా మినిమం మార్క్స్ వచ్చినా వరీ అవ్వకుండా మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి, అంతే. అంతేకాని అసలు టెస్టులు రాయకుండా దూరం పరిగెడితే ఎలా, ఎంత పరిగెడదాం? సో దయచేసి టెస్టులు రాయటం అనేది ఇంప్రూవ్ చేసుకోండి. సో ఫస్ట్ ర్యాంక్ వచ్చి నర్సయ్య గారు, 21 out of 21, excellent. మీరు ఆల్రెడీ టీచర్గా ఉన్నారు, కంపల్సరీ ఈసారి మీకు గ్రూప్ 2 వస్తుంది డెఫినెట్లీ. క్లాప్స్ కొట్టండి అమ్మా. Right, please maintain that consistency. Then Julekha గారు, ఆల్వేస్ మేడం గారు యాక్చువల్గా చదువుతారా లేదా అని అనుకున్నాను నేను స్టార్టింగ్లో. She is performing very consistently, excellent madam. Then Priya గారు 20, సేమ్ మార్క్స్. ప్రియా గారు కూడా బాగా చదువుతున్నారు, ఎక్సలెంట్, 20 మార్క్స్. Then Nagajyothi గారు, ఎక్సలెంట్. నాగజ్యోతి గారు ఈ మధ్య పర్ఫామ్ చేయట్లేదు అనుకున్నాము, she is performing very well. ఇట్లా దయచేసి కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. Then Neelima గారు 19, ఎక్సలెంట్. నీలిమ గారు రాశారంటే గ్రేట్. రాయట్లేదు నీలిమ యాక్చువల్గా, సూపర్ సూపర్ అమ్మ. Then Sindhu గారు, పి సింధు, ఓకే మేడం రండి. రాకేష్ గారు, సింధు గారికి 17, రాకేష్ గారికి కూడా 17. కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి రాకేష్ గారు. రవి గారు 16, ఎందుకో చాలా తగ్గిపోయాయి. What is the reason? Straight forward questions ఉన్నాయి కదా. Then Ramanaiah గారు, రమణయ్య గారు 13. Then Basheer గారు 11. మేడం కొత్తగా జాయిన్ అయ్యారు మీరు, మీకు అసలు ఏం తెలియకున్నా కానీ you got 50% marks అంటే it's beautiful thing. So friends, దయచేసి కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి. మనం పరిగెత్తకూడదు, చదవండి, రాయండి. ఆఫ్లైన్ టెస్టులు మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకోండి, ఓకేనా? ఇన్ఫ్యాక్ట్ మమ్మల్ని మీరు ప్రెజర్ చేయాలి, టెస్టులు కండక్ట్ చేయమని, ఆఫ్లైన్ టెస్టులు ఎక్కువ కండక్ట్ చేయమని మీరు అడగాలి. దానికి బదులుగా మేమే మిమ్మల్ని ప్రెజరైజ్ చేస్తున్నాం. ఈ సిచ్యువేషన్ మారాలి. దయచేసి అందరూ డైలీ టెస్టులు రాయండి అండ్ వీక్లీ టెస్ట్ కంపల్సరీ రాయండి. ఎంత పర్ఫార్మెన్స్ వచ్చినా ఏం కాదు, రాయకపోతే అది మాత్రం మీకు మంచిది కాదు, మాకేం కాదు, ఓకేనా? సరే friends, with this words now I'm moving to this session.